హాయ్ అండి, అందరికీ నమస్కారము. Welcome to Sahasri Creations. భోగి పండుగ తిథి నక్షత్రము, అలాగే భోగి మంటలు శుభ సమయం, భోగి స్నానం ఏ టైంలో చేయాలి, భోగి పళ్ళు కార్యక్రమానికి శుభ సమయం, భోగి పండుగ రోజు బొమ్మల కొలువ పేరెంటం చేసుకోవలసిన శుభ సమయం, భోగి పండుగ రోజు లక్ష్మీనారాయణ పూజకి శుభ సమయం, మకర సంక్రాంతి రోజు తిథి నక్షత్రం, అలాగే మకర సంక్రమణం ఏ టైంకు వస్తుంది, ధనుర్మాసం ఏ రోజు ముగుస్తుంది, అలాగే ఉత్తరాయణ పుణ్యకాలం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, కనుమ పండుగ అలాగే ముక్కనుమ పండుగ ఎప్పుడు వచ్చినది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. భోగి పండుగ రెండు వేల ఇరవై నాలుగు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ శోభకృత దక్షిణాయనం హేమంత ఋతువు పుష్యమాసం శుక్లపక్షము. పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం భోగి పండుగ వచ్చింది. భోగి పండుగ తిథి శుక్ల తదియ, పగలు పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉన్నది. తర్వాత నుంచి చవితి. చవితి తిథి శుక్ల చవితి, నక్షత్రం ధనిష్ట, పగలు రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు శతభిషం ఉన్నది. భోగి మంటలు శుభ సమయం పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం ఐదు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు భోగి మంటలు వేసుకోవడానికి శుభ సమయము. భోగి స్నానం శుభ సమయం పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు భోగి స్నానాలు ఆచరించాలి. భోగి పళ్ళు కార్యక్రమానికి శుభ సమయం పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం ఐదు గంటల నలభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఈ కార్యక్రమాన్ని చేసుకోవచ్చు. సాయంత్రం సమయంలో భోగి పళ్ళు వేయవలసిన శుభ సమయం సాయంత్రం భోగి పళ్ళు కార్యక్రమానికి శుభ సమయం సాయంత్రం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల లోపు భోగిపళ్ళు కార్యక్రమాన్ని చేసుకోవచ్చు. భోగి పండుగ రోజు బొమ్మల కొలువు పేరంటం చేసుకోవలసిన శుభ సమయం పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల లోపు బొమ్మల కొలువు కార్యక్రమాన్ని చేసుకోవచ్చు. భోగి పండుగ రోజు లక్ష్మీనారాయణ పూజ చేసుకోవలసిన శుభ సమయం పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం ఐదు గంటల నలభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు పూజకు అనువైన సమయం. ఈరోజే గోదా రంగనాథ స్వామి కళ్యాణం కూడా జరుగుతుందండి. ఈ రోజుతో ధనుర్మాసం ముగుస్తుంది.
మకర సంక్రాంతి రెండు వేల ఇరవై నాలుగు పదిహేను జనవరి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజు వచ్చింది. తిథి శుక్ల చవితి ఉదయం పది గంటల నాలుగు నిమిషాల వరకు ఉన్నది. తదుపరి పంచమి. నక్షత్రం శతభిష పగలు ఒంటి గంట పదమూడు నిమిషాల వరకు ఉన్నది. తదుపరి పూర్వభాద్ర. మకర సంక్రమణం పదిహేను జనవరి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు ప్రవేశిస్తుంది. ఈ వాల్ట నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. కనుమ పండుగ రెండు వేల ఇరవై నాలుగు పదహారు జనవరి మంగళవారం రోజు వచ్చింది. ముక్కనుమ పండుగ పదిహేడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున వచ్చింది.
మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.